ఈరోజు బెట్టింగ్ వ్యవహారం పైన హైదరాబాద్ మాదాపూర్ పోలీస్ స్టేషన్లో పంజాబ్ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి ప్రముఖ సినిమా యాక్టర్ అందరికీ నోటీస్ ఇచ్చారని చూశారు ఇది నిజంగానే కళాము తల్లి చాలా పవిత్రమైంది పవిత్రమైన కళాము తల్లికి సేవ చేస్తున్న వాళ్ళు నిస్వార్థంగా చేయాల్సిన పని లేదు డబ్బులు సంపాదించుకో లేదు గతంలో ఉన్నటువంటి అల్లు రామరాజు వాళ్ళు కూడా నేను పనిచేశాను అంటే కళామ ద్వారా వచ్చేటువంటి పాపులారిటీ దానివల్ల డబ్బులు వస్తున్నాయి మీకు అలాంటప్పుడు ఒక చీప్ సాహిత్యం లేదా చౌకుబారి పెగటం ద్వారా డబ్బుల కోసం కకృతమని ఇట్లాంటి బెట్టింగ్ వాటిలో మీరు పాల్గొనడం అనేది చాలా విశాఖ ప్రజలు చాలామంది సామాన్యులు ఒక లీడింగ్ సినిమా యాక్టర్ చెప్పినప్పుడు నిజం అనుకుంటారు ఎందుకంటే కళామ మీకు ఇచ్చేటువంటి సర్టిఫికెట్ ఒక బ్లీడింగ్ యాక్ట్ కాబట్టి మీరు చెప్పింది నమ్ముదా జనం మిమ్మల్ని ఉపయోగించుకొని ఈ బెట్టింగ్ ఉపయోగించుకోవడంతో పాటు తర్వాత ఈ బోగస్ రియల్ ఎస్టేటు బోగస్ బంగార వ్యాపారం ఆ రకరకాల పద్ధతుల్లో సినిమా యాక్టర్ దాని మీద చేస్తూ ఉన్నారు దీనిలో కొంతమంది ఏమంటారు ఒక ఆయన సోకాయనంటున్నారు చట్టపరంగా ఉంది కాబట్టి నేను చేశానంటున్నాను ఏం చట్టం పనికిమాని చట్టం చట్టం వేరు నైతిక వేరు గుట్కా కూడా ఇది ఆహార వస్తువులు ఇది ఒకటి అని చెప్పి ఒక పనికి మాని జడ్జ్మెంట్ ఒకటి దాన్ని దృష్టిలో పెట్టుకొని పాన్ పరాకు ఇవన్నీ చేసి అమ్మేస్తా ఉన్నారు చాలా హీనాతిహీనం ఏంటంటే పాన్ పరాక్ సినిమా యాక్టర్లు అడ్వైజ్ చేస్తున్నారు దాన్ని తిని ఎంజాయ్ చేస్తున్నారు పనికిమాన వాళ్ళు ఇది దీన్ని చూసినప్పుడు సాంఘిక అరాచకతో కూడుకున్నటువంటిది సాంఘిక హింసతో కూడుతున్నది అనైతికలతో కూడుకునేటువంటిది ఎప్పటికైనా మీరు ఎందుకు మీ పాపులారిటీ ఉపయోగిస్తారు కేవలం డబ్బులు అయితే మీకు డబ్బులు ఇచ్చేది కదా జనం సపోర్ట్ చేశారు మీకు డబ్బులు ఇచ్చారు ప్రతి సినిమా యొక్క బ్రహ్మాండంగా అనుభవిస్తున్నారు కొత్త కొత్త సినిమా యొక్క రిటైర్ రిటైర్ అయిన వాళ్ళు మా యూట్యూబ్ యూట్యూబ్లో యాక్ట్ చేసుకుంటున్నారు సీరియల్స్లో యాక్ట్ చేసుకుంటున్నారు చేసుకోండి అనేక సీరియల్స్ వస్తున్నాయి దాన్ని చేసుకొని పోయి ఎందుకు ఈ పని చేస్తున్నారు ఇప్పుడు దాని జనం ధర్మం చేస్తాను విప్పించబడి ఈయన చేస్తున్నప్పుడు ఎంతమంది ఆత్మహత్య చేస్తుంది పెట్టేయినా సార్ నేను ఎవరో నాకు ఫోన్ చేశాడు సార్ మీరంతా ఆన్లైన్ రమ్మేస్తే చుక్క హోట చెప్పేవాడు పేరు దగ్గర అని ఇక్కడ వాళ్ళకి ప్రోత్సహించేసిన పద్ధతుల్లో సినిమా యాట ఒకప్పుడు చిరంజీవి కోకో అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు అప్పుడు నేను ఆయన లెటర్ రాశాను ఈ కోకో కాల అరేది నేనే కాచి చూసాను బాండాలో పెట్టి కాశాను కారు లాగా వచ్చేసింది అయ్యే కోకో కాలు తాగడం వల్ల అది అనారోగ్యం పిల్లల్ని చెరగొడుతున్నాము చిల్డ్రన్స్ డే సందర్భంగా ఇలా రాపకపోతే ధర చేస్తాను బిషన్ పంపిస్తాను చేస్తే సాయంత్రం కంతా అల్లు అరవింద్ గారి దగ్గర పోల్ చేశారు ఏంటారాయణ చిరంజీవి పైన భావం లేసారు నేనేం అంటే అంటే మేము వచ్చే చేసే అడ్వైజ్మెంట్ డబ్బులు ఈ చిరంజీవి రక్త నిధి ఉంది కదా దానికి ఖర్చు పెడుతున్నాం దానివల్ల ఉపయోగపడుతుంది నాకు అడుస్తు తొక్కనేలా కాలు కడగనేలా రక్తం చెడగొడానికి ఇది నన్ను ఉత్సాహపరిస్తే చెడిపోయిన రక్తానికి ఉండాలా బాగు చేయడానికి ఖర్చు పెడతారా ఇదేం అన్యాయం నిధి అని అంటే మసాజ్ ఫోన్ చేశాడు మాకు మూడు నెలలు టైం ఇవ్వు ఎందుకంటే ఆల్రెడీ అగ్రిమెంట్ ఉంది కాబట్టి సాధ్యం కాదు కరెక్ట్గా మూడు నెలల తర్వాత ఆపేశాడు మనం చర్యలు ఎప్పుడు పక్కొ కలకి చేయలేదు ఎంత డబ్బులు ఇస్తే కూడా అట్లా ఉన్నారు ఉంటే స్పిరిట్ ఇదేంటి పనికిమాని వ్యవహారం కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అదేమంటే చట్టపర తెలియదు తెలియదురా తెలియదా మహాయి పని చేసేవాడు తెలియకపోవడం దానిలో కళాంతకురాడు సన్ని విషయాలు తెలుసు తెలియకపోవడం కాదు కేవలం పైసా కోసం పైసా కోసం కక్కుపడి సమాజాన్ని చెడగొట్టకండి యువతని చెడగొట్టపాకండి సమాజ పాలిషన్ చేయబాకండి దయచేసి చెప్తా ఉన్నాను ఇప్పుడు దాకా మీరు చేసింది అయితే పరిస్థితి తెలియదు గవర్నమెంట్ దానికి పరిస్మెంట్ ఇవ్వాల్సింది భవిష్యత్ స్ట్రాట ప్రత్యక్షంగానో పరోక్షంగానో పర్మిషన్ ఒప్పుకోకూడదు ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం అనేక రుసులు ఉన్నాయి ట్రంప్ ఏమన్నాడు తెలుసా అమెరికా ట్రంప్ ఏమయ్యా నువ్వు ఇన్ని లక్షల కోట్ల వేల కోట్ల రూపాయలు మిస్యూజ్ చేసావు డబ్బులు ఎగ్గొట్టావు కేసు ఉన్నాయంటే ట్రంప్ అంటే చట్టాల్లో ఉన్న లోపలి ఉపయోగించుకున్నా అన్నాడు ట్రంప్ అంటాడే చట్టాల్లో ఉపయోగించుకుని తప్పు చేస్తే తప్పు కరెక్ట్ అవుతుంది అది ఈ చట్టాలు అనేక రుసులు ఉంటాయి నైత్రిక లేదా మానవత్వం లేదా సమాజ భావం లేదా కేవలం డబ్బులే కావాలన్నా దొంగ మార్గం డబ్బులు సంపాదించాలన్నా ఇవన్నీ కూడా కేవలం చట్టం అని లేని నాకు తెలియదని అమ్మాయికి పోజు పెట్టుకోకండి తక్షణం అన్ని రకాల అడ్వర్టైజ్మెంట్స్ నేను చెప్పేది అన్ని రకాల అడ్వర్స్మెంట్స్ దాన్ని ఆపుమని చెప్పి నిన్నే జనాలకు వీళ్ళు ప్రచారం చేస్తేనే వాటన్నిటి ఉపయోగించే పరిస్థితి ఉంది సార్ సోషల్ మీడియా ద్వారా కావచ్చు లేదంటే ఇతర సెల్ ఫోన్ల ద్వారా వాళ్ళంతా వాడుతూనే ఉన్నారు అది అది కూడా వచ్చింది సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి ప్రచారం కానీ ఫోన్ ద్వారా వస్తున్నటువంటి ప్రచారం కానీ ఇప్పుడు నేను చెప్పాను కదా నేను నాకే ఫోన్ చేశాడు సార్ నాకు తెలిసే వాడి సార్ బెట్టింగ్లు ఇది చేస్తారా సార్ పోయిన తర్వాత ఆన్లైన్ రమ్మీనా ఆన్లైన్ రమ్మీ సార్ అంటే చెప్పుతో పోతాన్ని మళ్ళీ పనిచేస్తాడు వస్తుంటాయి పైన కంట్రోల్ ఉండాలి గవర్నమెంట్కి ఎక్కడెక్కడో వాగేవాళ్ళు అందరికి తీసుకుని ఆరోస్ట్ చేస్తారు ఊరికి పొత్తు వాళ్ళతారు చూడు ఆ వాగేవాళ్ళ మీద కష్టపెడతారు గవర్నమెంట్ శాఖ ఏపీ గవర్నమెంట్ పని పనిచేసారు చూడు అనేక క్రిమినల్స్ యాక్టివిటీస్ మనీ లాండరింగ్ మాఫియా గ్యాంగ్స్ మైన్స్ మాఫియా లిక్కర్ మాఫియా హత్యలు ఇవన్నిటి మూడలే కేవలం ఆ పోసానేది వాగాడంట ఇంకోటి ఇంకేది వాగాడంట బాగేం వాగా పడుతుంది వాగాడే మీకు కేసు పెట్టడం కాదు ఆచరణలో ఎవరైతే క్రైమ్ ముగిస్తున్నారో ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారో టూ డేస్ ఏ స్టాండ్ మాపే జరుగుతూ ఉంది లిక్క మాపే జరుగుతూ ఉంది వాటిపైన మీరు యాక్షన్ తీసుకోకుండా ఎవరు అందరికీ అది కాదు కానీ అయితే సోషల్ మీడియా యాక్షన్ తీసుకోవాలి సోషల్ మీడియా అతీతం కాదు పట్టుకోవడం పెద్ద కష్టమేం కాదు దానిపైన కూడా చర్యలు ని కొన్ని రాష్ట్రాల్లో అనుమతించడం కొన్ని చోట్ల చట్టపరమైన వెసులుబాటు ఉండడం చట్టం అది చట్టం అంటే ఏ మన భారతదేశంలో ఏ చట్టం పెట్టా దాన్ని దొంగలు పోసేటటువంటి ఒక సూది సందు పెట్టారు భూసంస్ చట్టం పెట్టారు మన సేవ సందు పెట్టారు ఎక్కడ నష్టం జరుగుతుంది అంటే గుట్క ప్రామాదం అన్నారు ఆ గుట్కను ఆహార వస్తువులుగా కోర్టు ప్రాక్టీస్ చేసుకొని అదేమంటారు దాన్ని